Hello, welcome back to my channel Coffee with Kavitha. ఇవాళ కాకరకాయ వేపుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. కాకరకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో హాఫ్ అన్ అవర్ పాటు ఉంచుకున్నాను. ఇలా చేయడం వలన కాకరకాయలు చేదు తగ్గుతుంది. ముందుగా మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా కొబ్బరి ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఒక ఆనియను, ఒక టమాటా, ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇక్కడ నేను ఎండు కారం అస్సలు వాడను, కారానికి సరిపడా పచ్చిమిర్చి మాత్రమే తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకుందాం. ఒక బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసేసుకుందాం. పోపు దినుసులు వేగిపోయాక ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకుందాం. కాస్త వేగాక టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుందాం. కాస్త పసుపు వేసుకుందాం. ఆనియన్స్, టమాటా ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత కాకరకాయ ముక్కలన్నీ వేసుకొని వేయించుకుందాం. కాస్త ఉప్పు వేసుకొని, కొద్దిగా వేసుకోండి ఉప్పు. ఆల్రెడీ నేను కొబ్బరిలో వేసి మిక్సీ వేసుకున్నాను కదా, ముక్కలకి సరిపడా ఉప్పు మాత్రమే ఇక్కడ వేసుకుందాం. తక్కువైతే మళ్ళీ సరిచేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కొద్దిగా వేగిపోయాక మనం మిక్సీ వేసుకున్నాం కదా కొబ్బరి తెల్లగడ్డని, ఇప్పుడు వేసుకొని బాగా కలుపుకుందాం. కాస్త బెల్లం వేసుకున్నాను చేదు విరగడానికని. కలుపుకొని ఇలా మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వేయించుకున్నాను. చూడండి, ఇప్పుడు బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా నిమ్మరసాన్ని వేసుకున్నాను నేను. స్టవ్ ఆన్లో ఉన్నట్లే వేసుకుంటే నిమ్మరసము కొద్దిగా చేదొస్తుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని నిమ్మరసం వేసుకోండి. చాలా రుచిగా ఉండే కాకరకాయ వేపుడు రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈవెన్ చిన్న పిల్లలు కూడా తింటారు ఇలా చేస్తే.